Good evening all of you once again. So last క్లాసెస్లో మనం గ్లోబల్ సెట్టింగ్స్ సంబంధించిన theory and like configuration steps అనేది 7 వరకు మనం డిస్కషన్ చేసాం. సో టుడే రిమైనింగ్ పెండింగ్ ఏవైతే ఉన్నాయో వాటిని డిస్కషన్ చేద్దాం. Then we can discuss about like chart of accounts theory కూడా డిస్కస్ చేసి టుమారో చార్ట్ ఆఫ్ అకౌంట్స్ సంబంధించిన కాన్ఫిగరేషన్స్ చేద్దాం. ఓకే, సో నిన్న ఎంతవరకు అయితే మనం స్టాప్ చేస్తున్నామో అక్కడ నుంచి మనం స్టార్ట్ చేద్దాం. ఓకే ఓకే, సో నిన్న వచ్చేసి మనం I think assign company code to field status variant OBC5 ఇక్కడికి మనం ఎండ్ చేసాం అనుకున్నాను. I think అక్కడికి కదమ్మా గైస్, అక్కడికే కదా, కన్ఫర్మ్ మీ?
అవును సార్,
యా. సో టుడే మనకి document types, number ranges, tolerance group for employees, tolerance group for GL accounts, assign users to tolerance group, enter global parameters. So వీటిని డిస్కషన్ చేద్దాం. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనకి OBA7 SAP open చేస్తున్నాను. స్క్రీన్ కనపడుతుందా? Please confirm.
కనపడుతుంది సార్. ఎస్ సార్, కనపడుతుంది.
Yeah, next T code చూడండి. ఇప్పుడు నేను ఎక్సెల్లో ఎలా టైప్ చేసుకున్నానో మీరు కూడా అలా ఎక్సెల్లో టైప్ చేసుకోండి, మీకు కంటెంట్ బాగా అర్థమవుతుంది. లేదు అంటే బుక్లో రాసుకుంటానో బుక్లో రాసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. పీడిఎఫ్లో ఏవైతే హెడ్డింగ్స్ ఉన్నాయో ఆ హెడ్డింగ్స్ అన్నీ ఈ విధంగా నేను ఎక్సెల్లో టైప్ చేశాను. ఎందుకంటే మీరు ఏం చేసినా ప్రతిదీ రాసుకోవాలి. రాసుకుంటేనే మీరు ఏం చేస్తున్నారు, ఏ దానికి ఏం పేరు పెట్టారని తెలుస్తుంది. మీరు అలా పెట్టకపోయారనుకోండి మర్చిపోతారు, టైం వేస్ట్. ఓకేనా? OBA7 ఒక పక్క పీడిఎఫ్ చూసుకుంటూ ఉండాలి, ఒక పక్క ఎక్సెల్ కూడా టైప్ చేసుకుంటూ ఉండాలి. చూడండి OBA7లో డాక్యుమెంట్ టైప్స్ కదా, ఇక్కడ చూడండి.
డాక్యుమెంట్ టైప్స్లో ఏమున్నాయి ఇక్కడ మనకి? AA asset posting, AN net asset posting, DR customer invoice, DZ customer payment, KR vendor document, KZ vendor payment, ఇలా ఉన్నాయి. ఓకే, సో వీటిని మనం ఏం చేస్తామంటే చూడండి. ఓకే, వాటికి బ్యాక్ ఎండ్లో నెంబర్ రేంజెస్ ఇస్తాం. వాటికి బ్యాక్ ఎండ్లో నెంబర్ రేంజెస్ ఇస్తాం. యాక్చువల్గా దానికి నెంబర్ రేంజెస్ ఇచ్చేది డిఫైన్ డాక్యుమెంట్ నెంబర్ రేంజ్లో ఇస్తాం, కానీ డైరెక్ట్గా డాక్యుమెంట్ టైప్లో నుంచి ఇవ్వచ్చు. ఫస్ట్ పొజిషన్లోకి వెళ్తున్నా. ఫస్ట్ వన్ చూడండి. ఇప్పుడు కేఆర్ అంటే ఏంటో చూడండి. కేఆర్ అంటే ఏంటి? Vendor invoice. KR అంటే వెండార్ ఇన్వాయిస్. దీన్ని ఓపెన్ చేయండి. చూడండి, కేఆర్కి నెంబర్ రేంజ్ ఏమి ఇచ్చారు? 19. దానికి డాక్యుమెంట్ టైప్కి రివర్స్ డాక్యుమెంట్ టైప్ కేఏ. ఇక్కడ కేఏ కాకుండా ఏరేది ఉంది అంటే ఎవరైనా మార్చి ఉంటారని అర్థం. అది కూడా మీరు గమనించుకోవాలి. అకౌంట్ టైప్స్ అలౌడ్, ఏమేమి అలౌ చేస్తుంది KR? Assets, vendor, material, GL accounts. Situations బట్టి అలౌ చేస్తుంది. ఇది కేఆర్. బ్యాక్. నెక్స్ట్ మళ్ళీ పొజిషన్ డిఆర్. డిఆర్ అంటే కస్టమర్ ఇన్వాయిస్. ఓపెన్ చేయండి, 2 టైమ్స్ ప్రెస్ చేయండి. డిఆర్కి number range 18, reverse document type DA. Account types allowed all, assets, customer, vendor, material, GL account. ఇవి డిఫాల్ట్గా ఉంటాయి, మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ చూడండి ఏంటి అనేసి అంతే. తర్వాత
సార్, పర్మనెంట్ నెంబరా సార్?
ఎస్ఏ ఏంటండి?
పర్మనెంట్ నెంబర్ అంటున్నా సార్. అంటే ఎడిట్ చేయలే.
డిఫాల్ట్, అది డిఫాల్ట్గా సర్వర్ కదా, డిఫాల్ట్గా అవి ఉంటాయి. ఒకవేళ రియల్ టైంలో మీరు మార్చుకోవాలనుకుంటే నెంబర్స్ మార్చుకోవచ్చు. ఓకే, కానీ ఎస్ఏపి ప్రీ డిఫైన్డ్గా ఇచ్చేస్తుంది.
Okay sir.
ఓకేనా?
Okay.
Real టైంలో కాన్ఫిగరేషన్ చేసేదంతా మీ ఓన్. ఓకే,
Okay sir.
ఇప్పుడు టాలీలో కొన్ని డిఫాల్ట్గా ఇచ్చేస్తారు ప్రీ డిఫైన్డ్గా, 28 groups, 2 ledgers, 24 voucher type keys. దీంట్లో కూడా ప్రీ డిఫైన్డ్గా ఇచ్చేస్తారు ఆ డాక్యుమెంట్ టైప్స్కి నెంబర్ రేంజ్. మనం వాటిని ఉపయోగించవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. లేదంటే కొత్తగా చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఎస్సీఏ అంటే జిఎల్ అకౌంట్ డాక్యుమెంట్.
ఎస్ఏకి 01 ఉంటుంది, దానికి opposite reverse document type AB. Okay, so ఇవి జస్ట్ ఇక్కడ మనం చూస్తాం. ఇక్కడ నుంచే మన నెంబర్ రేంజ్ ఇవ్వచ్చు. ఏది లైక్ ఇప్పుడు మన నెంబర్ రేంజ్ ఇవ్వాలంటే FBN1 లేకి వెళ్ళాలి. FBN1 లేకి వెళ్ళి డైరెక్ట్గా ఇవ్వచ్చు, లేదు అంటే డైరెక్ట్గా డాక్యుమెంట్ టైప్ నుంచి ఇవ్వచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు నేను ఇది ఓపెన్ చేశాను కదా ఎస్ఏ డాక్యుమెంట్, ఇక్కడే చూడండి నెంబర్ రేంజ్ ఇన్ఫర్మేషన్ ఉంది. దీన్ని ఓపెన్ చేస్తే FBN1.
Sir మీది మ్యూట్ అయిపోయింది సార్, మీ వాయిస్ వినిపించట్లేదు.
Now it is okay, now it is okay.
Okay sir.
వినపడుతుందమ్మా?
Okay sir, okay sir.
వినిపిస్తుంది sir.
Yeah yeah, thank you. So ఎస్ఏకి 01 కదా నెంబర్, ఫైనాన్షియల్ ఇయర్ ఏది మంది 2024. ఓకే, ఇప్పుడు నెంబర్ రేంజ్ చూడండి. ఇప్పుడు జిఎల్స్కు సంబంధించిన జిఎల్స్ని నేను క్రియేషన్ ఒక 500 జిఎల్స్ క్రియేట్ చేయాలి. ఆ క్రియేట్ చేయాలంటే నేను నెంబర్ రేంజ్ ఇక్కడ ఇవ్వాలి. అంటే 1 నుంచి 01 నుంచి 500 వరకు నెంబర్ ఇస్తున్నాను. అంటే 500 జిఎల్స్ క్రియేట్ చేయడానికి నేను ఇక్కడ ఎస్సీ అనే డాక్యుమెంట్కి ఓకే నెంబర్ రేంజ్ ఇచ్చుకుంటున్నాను. ఎంటర్ ఇవ్వండి, సేవ్ చేయండి. The changes were saved. Back. ఇప్పుడు ఎస్ఏకి నెంబర్ రేంజ్ ఇచ్చేసాం. Back back. Okay, ఇప్పుడు కేఆర్కి ఇద్దాం. మళ్ళీ పొజిషన్లోకి వెళ్ళండి, KR enter. Vendor invoice open చేయండి. ఇప్పుడు 19 ఉంది దీనికి number range. Number range information ఇక్కడ వచ్చేసి IBM 1 intervals, మీ కంపెనీ కోడ్ ఏది ఉంటే అది ఇవ్వాలి. ఓకే, ఇక్కడ ప్లస్ సింబల్ ఇస్తే కొత్తది యాడ్ అవుతుంది. 19 కదా, 19 ఏ నెంబర్ ఉంటే అది ఇవ్వాలి. 2024. ఇప్పుడు ఇక్కడ 500 అయిపోయింది. 500 నుంచి 1000 అని ఇవ్వకూడదు, ఇక్కడ 501 నుంచి ఇవ్వాలి, లేదంటే ఓవర్లాప్ అవుతుంది, నెంబర్ మీద నెంబర్ తీసుకుంటుంది. అలా తీసుకోకూడదు. 500 వరకు అయిపోయింది. ఇక్కడ 501 తీసుకోవాలా. 501 నుంచి 1000, మీ ఇష్టం, 2000 తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. Enter, save.
కేఆర్కి నెంబర్ రేంజ్ ఇచ్చేసాం. ఓకే, ఒక 500 వెండర్స్ని క్రియేషన్ చేయొచ్చు. Back back back. Next మళ్ళీ డిఆర్, డిఆర్ అంటే కస్టమర్ ఇన్వాయిస్. 18 నెంబర్ ఇచ్చారు. Number range, company code, intervals 18, 20, 24. ఇప్పుడు 1001 నుంచి ఇవ్వాలి. 1001 నుంచి ఇక్కడ 1500 ఇస్తాను. సేవ్. ఓకే ఓకే, కేఆర్కి ఇచ్చాం, డిఆర్కి ఇచ్చాం, తర్వాత ఎస్ఏకి ఇచ్చాం. ఇంకా కావాలంటే రకరకాలు ఉంటాయి. ఇంకా మీరు పీడిఎఫ్లో చూస్తే ఇంకా చాలా ఉంటాయి. కేజెడ్ ఉంటుంది, కేఆర్ ఉంటుంది, డిఆర్, డిజెడ్ ఉంటుంది. వాటికి కూడా మీరు నెంబర్ తెచ్చుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇవి మెయిన్ మూడు అవసరం కాబట్టి ఈ మూడింటికి మనం చేసుకున్నాం. Back back back. Position DZ ఉంది, customer payment 14, number range, intervals 14, ఇక్కడ 1500 1 2000. సేవ్. ఓకే, ఇది DZ. Back back back. Next మళ్ళీ పొజిషన్ కేజెడ్ 15, 2001. ఎక్కడ ఎండ్ అయిందో ఆ ఎండ్ నెంబర్ నుంచి ఇవ్వాలా. ఇలా అమ్మా, ఇలా ఎన్ని డాక్యుమెంట్స్ ఉంటే అన్ని డాక్యుమెంట్స్ ఇచ్చుకోవాల్సిందే. Back back back. Okay, next ఏముంది? FBN1. Already ఇంకా FBN1 పోయి ఇచ్చేసాం. కావాలంటే చూడండి, సేమ్ అదే ప్లేస్ వస్తుంది మళ్ళీ. /n FBN1 చూసారా, సేమ్ అదే ప్లేస్కి వచ్చాం.
ఇలా వచ్చేస్తాం. Okay, next OBA4 /n OBA4 new entries చూడండి. ఇది చాలా ఇంపార్టెంట్. టాలరెన్స్ గ్రూప్ లిమిట్ ఎంత ఇవ్వాలి? IBM 1, company code కూడా IBM 1. ఏదైనా ఒకటి గుర్తుండే విధంగా చేసుకోండి, గుర్తుగా ఉండే విధంగా క్రియేట్ చేసుకోండి. Amount for document, upper limits for posting procedures, amount for document 9 nines ఇస్తున్నాను అంటే దగ్గర దగ్గర కోటి రూపాయలు అనుకోండి. Amount per open item account time item 7 ఇస్తున్నాను. Cash discount for line item, కస్టమర్కైనా వెండర్కైనా cash discount ఎంత ఇవ్వచ్చు? ఒక 5% అంటారు. ఇక్కడ పర్మిటెడ్ పేమెంట్ డిఫరెన్సెస్ ఇవి వచ్చేసి 100 రూపీస్కి 5% 95 రూపీస్, ఎక్స్పెన్సెస్ 5 రూపీస్ అంటే 100కి 5 రూపీస్ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా 100 క్యాలిక్యులేట్ చేసే విధంగా సెటప్ చేసుకుంటారు. బట్ ఇక్కడ ఎవరు యూజ్ చేయరు, don't worry. Save. ఇది రాసుకోవాలి. టాలరెన్స్ గ్రూప్ ఏమి ఇచ్చావు అనేది ABM 1. తర్వాత define tolerance group for GL accounts OBA0. ఇదేం పెద్దగా యూజ్ చేయరు, ఇచ్చినా ఇవ్వకపోయినా ఏం కాదు. ఇది జిఎల్స్కు సంబంధించింది. IBM 2, IBM 1, company code. Save.
Next assign users to tolerance group OB57, ఇది important. /n OB57 F new entries, నా యూజర్ FI user 42 నాది. ఇప్పుడు నువ్వు టాలరెన్స్ గ్రూప్ క్రియేట్ చేసావు కదా ఎంప్లాయీస్కి, అది ఇక్కడ ఇవ్వాలి IBM 1. ఇప్పుడు ఇది నా యూజర్ నేమ్, అంటే SAP open చేసేటప్పుడు యూజర్ నేమ్ ఇస్తాను కదా, అది FI user 42 నాది. ఇప్పుడు నేను ఎంప్లాయీస్ కోసం ఒకటి క్రియేట్ చేశాను, ఇది IBM 1. Okay, ఇప్పుడు IBM కంపెనీలో పనిచేస్తున్నావు, ఇప్పుడు IBM tolerance group పెట్టావు. ఇంకొకటి వివో కంపెనీ క్రియేట్ చేసావు, కొత్త కంపెనీ. అప్పుడు నువ్వు వివో కంపెనీలో ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేయాలంటే ఇక్కడ నువ్వు వివోకు సంబంధించిన టాలరెన్స్ గ్రూప్ ఇక్కడ మార్చాలా. నువ్వు IBM కంపెనీలో టాలరెన్స్ గ్రూప్ పెట్టి వివో కంపెనీలో పర్చేజ్ కానీ సేల్ కానీ వేస్తే ఎంట్రీస్ పాస్ అవ్వవు. నువ్వు వివోకు సంబంధించిన టాలరెన్స్ గ్రూప్ ఇక్కడ మారిస్తేనే వివో కంపెనీలో ఎంట్రీస్ పడతాయి. IBM కంపెనీలో పనిచేస్తున్నావు, IBM కంపెనీకి సంబంధించిన టాలరెన్స్ గ్రూప్ ఇక్కడ పెడితేనే పర్చేజ్ సేల్స్ ఇన్వాయిస్ ఎంటర్ అవుతాయి, లేకుంటే ఎంటర్ అవ్వవు. నువ్వు 10 కంపెనీ కోడ్లు మల్టిపుల్గా ఉపయోగిస్తున్నావు అనుకో, ఇక్కడ కంపల్సరీగా నువ్వు మారుస్తూ ఉండాలా. ఇక్కడ మారుస్తూ ఉంటేనే ఆ కంపెనీస్లో ఎంట్రీస్ పడతాయి, లేకపోతే ఎర్రర్ చూపిస్తుంది. నువ్వు 3 కంపెనీలు అట్ ఏ టైం మార్చి మార్చి చేస్తున్నావు ప్రాక్టీస్. నువ్వు ఏ కంపెనీలో ఉన్నావు, ఇక్కడ టాలరెన్స్ గ్రూప్ ఏది పెట్టావు అనేది కూడా నువ్వు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇది చాలా important. And already exist with the same key. చూడండి, నాది ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయిపోయిందంట. కాబట్టి నేనేం చేయాలి, జస్ట్ బ్యాక్ వచ్చి FI యూజర్లోకి వెళ్ళాలి, పొజిషన్లోకి వెళ్ళాలి. పొజిషన్లోకి వెళ్తే నాది వచ్చేస్తుంది బయటికి. చూడండి, నాది ఆల్రెడీ ఉంది సేవ్ అయ్యి, కియా అనే కంపెనీ చేస్తున్నాను కాబట్టి అది తీసేసి ఇప్పుడు నేను జస్ట్ IBM 1 అని పెట్టుకోవాలి. ఒక్కసారి ఇవ్వాలండి, మళ్ళీ మళ్ళీ అవసరం లేదు. ఇప్పుడు చూడండి, నేను ఎప్పుడో చేశాను, అది అలాగే సేవ్ అయ్యి ఉంది. జస్ట్ ఇప్పుడు మార్చాను అంతే. సేవ్ అంటే కియా కంపెనీకి సంబంధించి తీసేసి ప్రజెంట్ కంపెనీది పెట్టినా. అదే నేను మళ్ళీ కియాలో ఎంట్రీస్ పాస్ చేయాలనుకో, కియాది పెట్టాలి ఇక్కడ, అది లెక్క. బ్యాక్. నెక్స్ట్ ఇంకా ఫైనల్గా మనం చేసింటన్ని చూడాలంటే OBY6, ఇది జస్ట్ చూసుకుంటాం అంతే.
Position IBM 1, enter. IBM 1, company name IBM private limited, Hyderabad. Open చేయండి, 2 times press చేయండి. చూడండి, కంపెనీ వచ్చేసి IBM M, FM area IBM 1, physical year variant IB, credit control area IBM 1, field status variant IBM 1, posting period variant IBM 1. ఇక్కడ అదే ఇవ్వాలి ఏం సార్ అనే ఏం లేదు, మీ ఇష్టం ఏదైనా ఇచ్చుకోండి. బట్ ఒకటి గుర్తుండేట్టుగా పెట్టుకోండి. అన్నిటికీ ఒకటే పెడితే గుర్తుంటుంది. నువ్వు ఒకదానికి IBM 1, ఒకదానికి IBM 5, ఒకదానికి IBM 6, ఒకదానికి IBM 10 పెట్టావనుకో, ఏ దానికి ఏమి ఇచ్చినావో లాస్ట్ ఫైనల్గా గుర్తుండదు. ఓకే, బట్ ఒకటే పెట్టుకుంటూ వచ్చారంటే అన్నిటికీ గుర్తుంటుంది. ఇది company code like global parameters. లాస్ట్లో గ్లోబల్ పారామీటర్స్ మనం ఏం చేసామనేది ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్లో ఉండేటివి, తర్వాత గ్లోబల్ సెట్టింగ్స్లో ఉండేటివి రెండు కలిపి చూసి ఇక్కడ షో చేస్తుంది. ఓకే, సో పైన అకౌంటింగ్ ఆర్గనైజేషన్ వచ్చేసి ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్కి సంబంధించింది, కింద వచ్చేసి మనకి గ్లోబల్ సెట్టింగ్స్ సంబంధించింది ప్రాసెసింగ్ పారామీటర్స్. ఇది మా గ్లోబల్ సెట్టింగ్స్ సంబంధించిన కాన్ఫిగరేషన్ స్టెప్స్. ఎవరికైనా ఏమైనా అర్థం కాలేదండి ప్లీజ్ కన్ఫర్మ్. అర్థమైన గ్లోబల్ సెట్టింగ్స్ ఎలా చేయాలనో PDF already గ్రూప్లో వేశాను నేను. స్లోగా చిన్నగా నిదానంగా ప్రతీది చూసుకుంటూ మెటీరియల్ చూసుకుంటూ చేయండి, తప్పు ఏం లేదు. వీడియో చూస్తూ మెటీరియల్ చూస్తూ చేయండి. వీటికి సంబంధించిన నోట్స్ కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు స్క్రీన్ షాట్స్ తీసుకొని. ఓకే, నేను ఇచ్చిందే చేయాలని ఏం లేదు, మీరు ఇప్పుడు చేస్తున్నారు కదా, మీదే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని పేస్ట్ చేసుకుంటా చేసుకుంటా పోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నిదానంగా చేయండి, తొందర ఏం లేదు. ప్రతీది కాన్సెప్ట్ నిదానంగా అర్థం చేసుకుంటూ మనం సబ్జెక్ట్ అనేది నేర్చుకోవాలి, ఎలా పడితే అలా కాదు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. Okay, clear? ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Any one? Global settings configuration complete అయింది ఈరోజు. ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా ఇంకా?
ఏం లేదు సార్.
అర్థమవుతున్నాయి కదా? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా please?
అర్థమవుతుంది.
Yeah,
Answer my question.
okay, good. చూడండి, అన్నీ కూడా నేను పార్ట్స్ వైజ్గా వీడియోస్ కట్ చేస్తున్నాను, టాపిక్ వైజ్గా. బట్ అన్నింటినీ వీడియోస్ టాపిక్ వైజ్గా డౌన్లోడ్ చేసుకోండి. ఏ రోజు వీడియో ఆ రోజు డౌన్లోడ్ చేసుకోండి. 1 మంతే స్కైప్లో ఉండేది, తర్వాత ఎక్స్పైర్ అయిపోతాయి. ఓకే.
అదిగో చెప్పానా?
Okay sir.